శ్రీ నాగులాపురం సుందరమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి 20వ జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీనప్ప గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 3 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! కేక కేక! శ్రీ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అబ్బో! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి వెనకబడి ఆరవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! పోరాడాలా? 25,000 రూపాయల 2.5 పిండి కట్ట. ఆహా!
ఆ తదుపరి 20వ జత వారు ఆలస్యం నేరాత శ్రీనప్ప గారు గోవిందవాడ వారు కాడిగట్టాల. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అబ్బో, రాటేయాలన్నా రాటేస్తేనే కౌంటర్లోకి వచ్చేది మళ్ళీ. ఆహా,
బాబుతో చూడు రాటి కూడా చంపేసింది కాళ్ళకు.
20వ జత వారు కాడిగట్టాల శ్రీనప్ప గారు.
23. నా మైక్లో చెప్పన్నా చెప్తాను జాతిని.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాడు నా చేపలు పడిచాడు అది ఏమన్నా.
8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? ఆహా, కేకలేయాలా? ఆహా, మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనా కంచె మీద పడుతుంది, జాగ్రత్త. ఆ జాగ్రత్త చేతులు కాళ్ళు తీయండి అన్నమ్మా, చూసుకొని వాడుకోవాలి అవన్నీ. ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలా. ఆహా ఆహా, అబ్బో, ఆహా ఆహా. ఆ తదుపరి 20 జత వారు సీనప్ప గారు కాడిగడ్డాల మీరు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 8వ స్థానానికి 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 13 సెకండ్లు వెనకబడే ఉన్నారు. పోరాడాలా? ఎద్దులు జర్నీ చేస్తున్నాయి కానీ మనుషులు మళ్ళలేకున్నారు. ఆ తదుపరి 20 జత వారు సీనప్ప గారు తీసుకోవాలా? ఆహా, కేక కేక, కనకపోడి కనకపోడి రేగ. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 11వ 8 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 262 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. తిరిగి 262 అడుగుల దూరాన్ని లాగితే 15 సెకండ్లు సమయం. 5 సెకండ్లు సమయం పూర్తయినది. శ్రీ నాగులాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి చేత వారు కేటాయించినటువంటి 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3600 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. ఎద్దుల ప్రదర్శన మాత్రం చాలా చక్కగా చేశాయి. కానీ అవి తిరుక్కున్నప్పుడు కొద్దిగా సమయం వృధా అవ్వడం వల్ల ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి.